మరి ఎవరన్నా ఇటు చూస్తున్నందుకు మరి అటు చూడరాదు. ఆ, ఒక్కసారి అందరూ మరొకసారి విశ్వనం పెడతా.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఈ స్కూల్ని ఆ రోజు నెలకొల్పటం, ఈ స్కూల్లో ఎంతోమంది విద్యార్థులు ఒక క్రమశిక్షణతో ఒక ఉన్నత చదువులకు ఉన్నత చదువులను నేర్పిన సంస్థ ఇది. ఒక క్రమశిక్షణ నేర్పిన సంస్థ ఇది. మేమందరం కూడా ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళం. ఇక్కడ కూర్చున్న అందరం కూడా చాలామంది పేద విద్యార్థులకు పేద విద్యార్థులు బాగా ప్రోత్సహించిన సంస్థ ఇది. చదువులకి నిలయమైన సంస్థ ఈ స్కూలు. ఇలాంటి స్కూల్లో చదువుకున్న పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఈ రోజు వరకు చదువుకున్న పిల్లలందరూ కూడా రేపు జరగబోయే ఈ సభకి దాదాపు ఒక మూడు వేల మంది స్టూడెంట్స్ రాబోతున్నారు. దీనికి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చీఫ్ గెస్ట్గా పిలవటం, స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని అందరినీ కూడా ఇన్వైట్ ఇన్వైట్ చేయటం జరిగింది. టూరిజం కార్పొరేషన్ చైర్మన్ ఈ స్కూల్ విద్యార్థి అయినటువంటి పటేల్ రమేష్ రెడ్డి గారు, ఇక్కడ మిత్రులు కూడా చాలామంది వస్తున్నారు. దీనికి కూడా మీరందరూ కూడా ప్రెస్ అందరూ కూడా సకాలంలో పది గంటలకు రావాల్సిందిగా కోరుకుంటూ మిత్రులు ఇంకేమైనా ఉంటే మాట్లాడు.
అన్నయ్య చెప్పిన స్వర్ణ స్వర్ణోత్సవాలకి చాలామంది రాబోతున్నారు. ఇప్పుడు అన్నయ్య చెప్పినట్టుగా మరోసారి ఈ స్కూల్ అనేది చాలామందికి మంచి భవిష్యత్తునిచ్చింది. క్రమశిక్షణతో, విలువలతో విద్యను నేర్పించేసి అందరూ ప్రయోజకులు అయ్యే విధంగా చాలామంది ఆ విధంగా నేర్పించి ఒక తల్లిలాగా ఉన్నత స్థితికి చాలామందిని తీసుకెళ్ళింది. కాబట్టి అందరూ కృతజ్ఞత భావంతో చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సో రేపు వచ్చే వాళ్ళందరికీ మరోసారి ఆహ్వానం పలుకుతూ అందరం సంతోషంగా కలుసుకోవాలని, పొద్దున్న తొమ్మిదింటి నుంచి మళ్ళీ సాయంత్రం రెండింటి వరకు అందరు ఇక్కడే ఉండి ప్రతి బ్యాచ్ వారిని కలుసుకొని ఆనందంగా మరోసారి ఆ యొక్క మధుర స్మృతులని నెమరు వేసుకొని ఆప్యాయంగా ఆ విధంగా ఒక బలమైన మళ్ళీ జట్టుగా కలిసిపోవాలని అందరినీ కోరుకుంటూ సో చాలా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. Thank
Saint Xavier's high school సంస్థని నెలకొల్పడి దాదాపు యాభై సంవత్సరాలు. సెయింట్ జేవియర్స్ అంటే చాలా మంది తక్కువ మందికి తెలుసు. లయోలా స్కూల్ని ఏర్పాటు చేసి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు రేపు జరగబోతా ఉన్నాయి. ఈ ఉత్సవానికి ఈ స్కూల్లో చదువుకొని ఈ స్కూలు ఎవరినైతే ఉన్నత స్థితిలో నిలిపిందో చాలా వరకు వాళ్ళు వేరే వేరే రంగాల్లో, వ్యాపార రంగంలో అయితేంది, ఉద్యోగ రంగంలో అయితేంది, మరి రాజకీయ రంగంలో అయితేంది, ఎవరైతే ఈ స్కూల్ నుంచి మంచిగా ఉన్నారో వారి సహకారంతో వారు కూడా ఆ కృతజ్ఞతని, స్కూల్ మీద కృతజ్ఞతను చూపెట్టాలనే ఉద్దేశంతో గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు చాలా మంచిగా ఘనంగా జరపబోతా ఉన్నాం. అదేవిధంగా డెబ్బై ఐదు నుంచి ఇప్పటి వరకు ఉన్న స్టూడెంట్స్ అందరు కలిపి మరి loss alumni students association Suryapet Loyola ఏర్పాటు చేసుకొని మరి రాబోయే రోజుల్లో సామాజిక కార్యక్రమాలు, ఎందుకంటే ఈ స్కూల్ నుంచి చదివిన వాళ్ళు దాదాపు అందరూ ఉన్నత స్థితిలో ఉన్నారు, కొద్ది మంది వెనుకబడి ఉన్నారు. మరి వారికి కూడా వారి కుటుంబంలో ఏదైనా అవసరం వచ్చినా, చదువులకు వాళ్ళ పిల్లలకు అవసరం వచ్చినా కూడా ఇబ్బంది ఉండకుండా చేయాలని చెప్పేసి లాస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ లాస్ ద్వారా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇక్కడ చదువుకొని కొద్దిగా వెనుకబడిన వాళ్ళని ఆదుకోవాలి, అదేవిధంగా ఈ స్కూలుకు కూడా అంతో ఇంతో అభివృద్ధికి కావాలని చెప్పేసి లాస్ ఏర్పడ్డది. మేము లాస్ తరపున ఫాదర్ కానీ ఈ స్కూలు యాజమాన్యానికి కూడా మాటిస్తున్నాం, ఖచ్చితంగా లాస్ ఈ స్కూల్కి సంస్థకి ఎప్పుడు కూడా అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు అందరూ పాల్గొని ఈ ఉత్సవాల్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
యాభై సంవత్సరాల లయోలా స్కూల్ స్థాపించబడ్డది. ఈ స్కూల్లో ఇప్పుడు పెద్దలు తమ్ముడు కానీ అన్నయ్య కానీ చెప్పిన విధంగానే ఎంతోమంది విద్యార్థులు ఈ స్కూల్లో చదువుకొని ఉన్నతమైన స్థానంలో చేరుకున్నారు. వారందరూ కూడా వాళ్ళ చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడానికి ఈ స్కూల్కి అందరూ వస్తున్నారు. కాబట్టి వారందరికీ స్కూల్ యజమాని తరఫున, అల్యూమినియం అసోసియేషన్ తరఫున మేము ఆహ్వానం పలుకుతున్నాం.
సూర్యాపేట లయోలా అల్యూమిని అసోసియేషన్ సూర్యాపేట అంటే లయోలా స్కూల్ సంబంధించిన ఈ యొక్క ఆ, వేదిక మీద అలంకరించిన మిత్రులు, ఫాదర్స్ మరియు ఇక్కడ విచ్చేసిన ప్రెస్ మిత్రులందరూ కూడా ఈ యొక్క గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ మార్చి ఎనిమిది సాటర్డే నాడు మనం అద్భుతంగా ఇక్కడ ఈ యొక్క స్కూల్ ఆవరణలో మనందరం కూడా చాలా గ్రాండ్గా చేస్తున్నాము. ఈ మార్చి ఎనిమిది అనేది మన అందరికీ తెలిసిందే, ఇంటర్నేషనల్ ఉమెన్ డే. బట్ మా అందరికీ లాయలైట్స్ అందరికీ కూడా ఆ రోజుల్లో విలువలతో కూడిన విద్య ఇచ్చినటువంటి ఒక సంస్థగా ఆ ఇప్పుడున్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో ఆ రోజుల్లో ఈ యొక్క స్కూల్ నుంచి చాలామంది మేధావులు సరస్వతి పుత్రులయ్యి అమెరికాలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, వర్తక వ్యాపార వాణిజ్య సంస్థలు కావచ్చు, ఇండస్ట్రియలిస్ట్గా చాలామంది ఎదిగారు. వాళ్ళందరికీ ఒక బిగ్ thanks giving day లాగా రేపు ఒక గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఇక్కడ అద్భుతంగా అతిరథ మహారథులు అందరి చేతుల మీదుగా Government of Telangana minister Uttam Kumar Reddy గారు, మన జగదీష్ అన్న గారు, మరియు ఈ యొక్క స్కూల్ విద్యార్థి అయినటువంటి మా మిత్రుడు పటేల్ రమేష్ రెడ్డి గారు, టూరిజం కార్పొరేషన్ చైర్మన్, మరియు ఇక ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అందరూ కూడా మా మాది ఫస్ట్ బ్యాచ్ అని చెప్పడానికి గర్వంగా తెలియజేస్తూ నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ తోటే మేము టెన్త్ ఇక్కడ బ్యాచ్తో చేసేది ఉండే.
అదే మన అవసరం లేదు, అవసరం లేదు, ఎందుకు పెట్టినా?
సో ఈ క్యాంపస్ చూస్తుంటే మాకు ఎన్నో మెమరీస్ మా గుర్తుకొస్తున్నాయి. అవన్నీ కూడా రేపు ఫ్రెండ్స్ తోటి ఇక్కడ గెట్ టుగెదర్ లాగా గోల్డెన్ జూబ్లీతో పాటు చేస్తూ, ఇప్పుడే మన మిత్రులు అన్నట్టుగా, పుట్ట కిషోర్ మిత్రుడు అన్నట్టుగా, ఈ యొక్క concept Loyola Alumni Association of Suryapet L A A S, ఆ కాన్సెప్ట్ ఏంటంటే మా దాంట్లో చదువుకున్న విద్యార్థులకి, పూర్ అండ్ నీడీ పర్సన్స్కి ఒక సర్వీస్ కాన్సెప్ట్ తోటి సరస్వతి పథకం కావచ్చు, ఏదో హెల్త్ కేర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అనే కాన్సెప్ట్లో రేపు మొదటి అడుగుతోటి రేపు స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా సహాయ సహకారాలతోటి ఇది చాలా పెద్ద కార్యక్రమంతో ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ, మీరు ఈ మీడియా మిత్రులందరూ కూడా దీన్ని సక్సెస్ చేసి పేదవాళ్ళకు కావచ్చు, చదువు అందుకోలేని వాళ్ళకి, ఎందుకంటే ఇప్పుడు అందుకోవాలంటే చాలా కష్టం ఉంది. ఆ రోజుల్లో విలువలతో కూడిన విద్యతో ఉన్నటువంటి యొక్క లయోలా బ్రాండ్ అంటేనే, లయోలేట్ అంటేనే ఒక ఇమేజ్ బిల్డింగ్ ఉండేది నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో. సో మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ I wish all the best. Thanks for giving this opportunity.
అని సూర్యాపేట చరిత్రలో కనివిని ఎరగని రీతిలో సూర్యాపేట పట్టణానికి, సూర్యాపేట చుట్టుపక్కల ప్రాంతం మొత్తానికి తలమానికంగా లయోలా స్కూల్ అనేది లయోలా సెయింట్ జేవియర్స్ పేరు మీద నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో యాభై ఏళ్ళ క్రితం మొదలైన ఈ స్కూల్ దినదినాభివృద్ధి చెంది కొన్ని వేల మంది విద్యార్థులని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఎంతో క్రమశిక్షణతో విద్యాబుద్ధులు నేర్పించిన ఈ స్కూల్కి మరియు మేము బ్యాక్ టు స్కూల్ అనే నినాదంతో యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకోవడానికి స్కూల్ యాజమాన్యం మరియు లయోలా అలుముని అసోసియేషన్ అంటే పూర్వ విద్యార్థుల సంఘం కలిపి రేపు మార్చి ఎనిమిది నాడు స్వర్ణోత్సవాలు జరుపుకోవడానికి నిర్ణయించాము. దీనికి అతిరథ మహారథులు అందరూ వస్తున్నారు. సో మీరందరూ కూడా సహకరించి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి. నాది నేను ఈ స్కూల్లో టెన్త్ క్లాస్ టెన్త్ బ్యాచ్ అంటారు, నాది పదో batch, nineteen eighty eight batch నాది. ఇప్పుడు ఈ సమావేశంలో నేను వజ్రయ్య నా పేరు, అట్లనే గుర్రం సత్యనారాయణ రెడ్డి గారు, మేమిద్దరం క్లాస్మేట్స్ ఈ ఈ లయోలా స్కూల్లో. అట్లనే మిగతా అందరూ కూడా ఇంకా గర్వంగా చెప్పాలి అంటే present head master Sunil, father Sunil గారు కూడా ఏ ఇదే స్కూల్కి హెడ్ మాస్టర్ చేస్తూ ఆయన నైంటీ నైంటీలో పదో తరగతి చదివినారు. సో ఇలా ఎంతోమంది విద్యార్థులకి నేర్పించిన మా స్కూల్కి మళ్ళీ మేము మార్చి ఎనిమిది నాడు కలవబోతున్నాము. చాలా గర్వంగా ఉంది. అందరూ కూడా సహృదయంతో మా ఆహ్వానాన్ని స్వీకరించి మీరందరూ వచ్చి ప్రోగ్రామ్ని సక్సెస్ చేసి ఈ లయోలా హై స్కూల్ ఇంకా దినదినాభివృద్ధి చెందడానికి మీరు సహకరించాలి. అట్లానే మన కమలాకర్ అన్న చెప్పినట్టు, మేము మా కిషోర్ చెప్పినట్టు మేము ఏం చేయబోతున్నామంటే పూర్వ విద్యార్థులు ఎవరైనా సరే వారి వారి స్థితిగతులను బట్టి సిచ్యువేషన్ ఏమైనా బాగలేకపోతే వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ లయోలా అలుమిని అసోసియేషన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని అనుకుంటున్నాము. దాని అందరికీ మీ సహకారం అంతా కావాలి. సో ఈ ఈ సందర్భంగా మార్చ్ ఎయిత్ ప్రోగ్రామ్ మీరు అందరూ సక్సెస్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
నేను ఈ స్కూల్లో నైన్టీన్ ఎయిటీ వన్లో టెన్త్ పాస్ అవుట్, third batch నాది.
ఒక్క నిమిషం.
ఆ, అప్పుడు అప్పుడైనా ఇప్పుడైనా చాలా అప్పటి నుంచి నేను అప్పుడప్పుడు వస్తుంటుంటాను. మధ్యలో ఒక లాస్ట్ లయోలా అలుమ్ని అసోసియేషన్ ఆఫ్ సూర్యాపేటని స్థాపించినాము. అది అప్పటి నుంచి నడుస్తుంది. ఈ తర్వాత ఇప్పుడు ఆ, అందరము కలిసి ఫర్దర్గా ఫండ్ కలెక్ట్ చేసి మా స్కూల్లో చదివి బయటికి అందరు చెప్పినట్టే బయట పూర్ ఫ్యామిలీస్కు హెల్ప్ చేయాలని, ఈ స్కూల్లో చదువుతున్న స్టూడెంట్స్కు పూర్ స్టూడెంట్స్ కూడా హెల్ప్ చేయాలని కాన్సెప్ట్తో ఈ రోజు నుంచి ఈ మేము ఆ యాంగిల్లో మా అసోసియేషన్ పనిచేయాలనుకుంటున్నాము. ఆ, అందరూ కూడా ఓల్డ్ బాయ్స్ అందరూ ఇప్పుడు forty five tenth batches pass out అయినారు. ఇప్పుడు ఫార్టీ సిక్స్త్ బ్యాచ్ ఈ మార్చి ఎయిత్ ఉంది. దాదాపుగా మూడు వేల ఆరు వందల మంది ఈ స్కూల్ నుంచి టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అందుకని అందరూ కూడా వచ్చి ఈ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
తర్వాత last father father.
Dear all, good morning friends. Press and electronic media మిత్రులతో పాటుగా లయోలా అల్యూమినియం అల్యూమిని అసోసియేషన్కి సంబంధించినటువంటి ఫాదర్స్ అయితేంది, సీనియర్స్ అయితేంది, ఏదైతే అడ్వైజరీ కమిటీ మెంబర్స్ అయితేంది, అందరిది ఒకటే విన్నపం ఏంటంటే రేపు జరగబోయే స్వర్ణోత్సవ వేడుకలకి పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో విచ్చేసి ఆ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాం. నెక్స్ట్, పాఠశాల అంటే ఒక భౌతిక ప్రదేశం అనేటువంటిది మాత్రమే కాదు, అదొక అధ్యయన సంస్థ అనేటువంటి, అంటే అక్కడ నే- చదువు చెప్పే గురువులతో పాటు విద్యార్థులు కూడా నిరంతరం ఎప్పుడు నేర్చుకుంటూ ఉండాలి. అలా నేర్చుకుంటూ ఉన్నప్పుడే విద్యార్థులకు మనం హోలిస్టిక్ డెవలప్మెంట్ అనేది సాధ్యపడుతుంది. అటు విద్యార్థిని ఒక దేశ పౌరునిగా తయారు చేయాలంటే ఆ, ఎప్పుడు నిరంతరం అధ్యయనం జరుగుతూ ఉండాలనేటువంటి నానుడిని ఆ రోజుల్లోనే ఒక నలభై సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ ఈనాటి వరకు కూడా నిజం చేస్తున్నటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా లయోలా ఉన్నత పాఠశాల అని చెప్పి నిస్సందేహంగా చెప్పొచ్చు. సమగ్ర అభివృద్ధి కోసము మనం ఇక్కడ చూసినట్లయితే రెండు పెద్ద పెద్ద ఫుట్బాల్ మైదానాలు కావచ్చు, ఆ గేమ్స్కు సంబంధించినటువంటి అన్ని మై వసతులు ఇక్కడ ఉన్నాయి. ఆ రోజుల్లో ఈ ఇంతగా సెల్ ఫోన్ లేని రోజుల్లో మేము ఈ క్రీడలు ఆడుతూ మానసికంగా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని పొంది అటు శారీరక ఆరోగ్యంతో పాటు అటు మానసిక ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకోవడంలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో భౌతిక వనరులు చాలా దోహదపడ్డాయి. ఆ మరి ఇప్పుడు ఇలాంటి ఉన్నత పా స్కూల్లో గుణాత్మక విద్యతో పాటుగా మేము మంచి క్వాలిటీస్ కూడా అలవర్చుకొని, విలువలు కూడా నేర్చుకొని, ఈరోజు సమాజంలో సేవాభావంతో ఉద్యోగాన్ని ఒక ఉపాధి కోసమే కాకుండా ఒక సేవతో కూడా చేస్తున్నటువంటి మా మిత్రులను చూస్తే చాలా గర్వం అనిపిస్తుంది. మా లయోలా స్కూల్ పిల్లలు ఇంగ్లీష్ ఫోరమ్స్లో కానీ, నా చుట్టూ ఉన్నటువంటి, నేను విద్యాశాఖలో క్వాలిటీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నా, మంచి సర్వీసు ఇవ్వడానికి ఎవరన్నా రిసోర్స్ పర్సన్స్ అవసరమైనప్పుడు ఖచ్చితంగా మా లయోలా స్కూల్ నుంచి పూర్వ విద్యార్థులు ఒక రిసోర్స్ పర్సన్స్గా కూడా రావడం చాలా ఆనందంగా మాకు అనిపిస్తుంది. మరి ఈ కార్యక్రమాన్ని మనము రేపు చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించుకొని గత స్మృతులన్నింటినీ కూడా నెమరు వేసుకుందాం. చాలా చాలా బెస్ట్ ప్రాక్టీసెస్ ఆ రోజుల్లో కొట్టినా కానీ కొట్టిన ఫాదర్ మీద ఇంకా ఎక్కువ, బ్రదర్స్ మీద, టీచర్స్ మీద ఇంకా ఎక్కువ అభిమానం మేము చూపిస్తున్నామంటే మాలో మార్పు కోసమే వారు మమ్మల్ని ఆ రోజుల్లో శిక్షణలో భాగంగానే శిక్షించారు తప్ప వాళ్ళు ఏదో కసితోనో ద్వేషంతోనో కాదని మేము భావిస్తూ మరి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఎప్పుడెప్పుడు ఈ కార్యక్రమం వస్తుందా, మేము చూడాలనేటువంటి ఆసక్తితోనే ఉన్నాం. Thank you friends.
నేను ఫాదర్ లూయి దాస్, ఇక్కడ కరస్పాండ్గా ఉంటున్నాను. ఇది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి twenty twenty five fifty years ఇది గోల్డెన్ జూబ్లీ మన లయోలా స్కూల్ కొనియాడుతుంది. మేము చాలా గర్వపడుతున్నాం. ఈ సంఘటన ఆ, చాలా ముఖ్యమైన సంఘటన. ఎందుకంటే ఆ, దానికి ముఖ్యంగా పనిచేసే వాళ్ళు ఎవరంటే మన ఓల్డ్ బాయ్స్. లాస్ అంటున్నారు కదా, ఎల్ఏఎస్ఎస్, లయోలా అల్మినై అసోసియేషన్ సూర్యాపేట. వాళ్ళు చాలా వరకు చాలా కృషి చేశారు. వీళ్ళందరూ ఓల్డ్ బాయ్స్, ఉన్న వాళ్ళందరూ ఓల్డ్ బాయ్స్. వీళ్ళందరూ చాలా వరకు కృషి చేసి ఆ, చాలా చాలా సహాయం చేస్తూ ఉన్నారు. ఈ ఫంక్షన్ ఇంత గొప్పగా జరగబోతుందంటే ఇది అన్నిటి కారణం వాళ్ళు వాళ్ళే. వారికి ఆ, సంస్థ తరఫున I'm grateful to you and we will continue to support this institution day after day. ఇంకొక చిన్న విషయం, ఇది ఉట్టి సంస్థ ఎడ్యుకేషన్ మాత్రం కాకుండా పేద పిల్లలకి ఇంకా ఎంత ఏ విధమైన సహాయం చేయాలో, వాళ్ళకి ఆ, ఆర్థిక సహాయం సహాయం ఉండవచ్చు, ఇంకా వేరే ఏదైనా సహాయం ఉండవచ్చు, అన్నిటిని సి- ఆ, చేయటానికి సిద్ధంగా ఈ ఓల్డ్ బాయ్స్ అందరూ ముందు వచ్చి ఉన్నారు. వారికి నా మనస్ఫూర్తిగా మా కమ్యూనిటీ తరఫున, ఫాదర్స్ తరఫున, మేనేజ్మెంట్ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you very much.
Media మిత్రులందరికీ అందరినీ తీసుకొని వచ్చి చక్కగా అందరికీ ఈ వార్త ఈ వార్తలు వెళ్ళే విధంగా చేసినందుకు ఆ, శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్న.
నిలబడతాం. అంతా నా ఫ్రెండ్స్.